హాయ్ అండి, welcome back to my channel. మనం ఇంట్లోకి బనానాస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, కానీ అవన్నీ ఒకేసారి పండిపోతూ ఉంటాయి. అవన్నీ ఒకేసారి తినలేము, అలానే పాడైపోయాయని చెప్పి పడేయాలంటే మనకి ప్రాణం ఒప్పదు. చాలా ఫీల్ అవుతూ ఉంటాం కదా బనానాస్ పడేయాల్సి వచ్చింది అని చెప్పి. అలా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే నేను చెప్పే చిట్కా పాటించారంటే మీరు బనానాస్ని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. మనం తెచ్చుకున్న బనానాస్ తినే వరకు ఉంచుకొని మిగతావన్నీ తొక్క తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న బనానాస్ని ఒక బాక్స్లో వేసుకొని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్ తీసుకొని దానికి మూత పెట్టేసుకోవాలి. ఇలా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మనం డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటాయండి. అప్పుడు మనం స్మూతీస్ కానీ, మిల్క్ షేక్స్ కానీ, ఇలా జ్యూసెస్లో కానీ, ఇంకా కొంతమంది హెయిర్ ప్యాక్ కానీ, ఫేస్ ప్యాక్ అని పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఫ్రీజర్లో నుంచి తీసుకొని యాడ్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, యాజ్ it is నేను చెప్పినట్టు చేశారంటే మీరు హ్యాపీగా బనానాస్ని స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching.